మీ పేరు?
నా పేరు వెంకటేష్ మేడం.
ఎక్కడి నుండి వచ్చారు?
కర్నూలు నుంచి వచ్చాము మేము.
అంటే ఏ ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు ఇక్కడికి?
మేము మా జాబ్ పర్పస్ మీద వచ్చాము మేడం.
మరి బాబు గారి వంద రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
వంద రోజుల పరిపాలన అయితే బాగానే ఉంది. అందరూ ప్రజలు కోరుకుంటున్నారు, బాగానే చేస్తున్నారు. అప్పుడు ప్రభుత్వం మించుకుంటే ఈ ప్రభుత్వం మేలు జరుగుతుందని అందరూ అనుకుంటున్నారు. కాకపోతే నాకైతే మాత్రం వైసీపీ గవర్నమెంట్లోనే జా అనవసరంగా జాబ్ తీసేశారు. టీడీపీ వాళ్ళని చెప్పేసి అనవసరంగా బయటికి తొలగించడం జరిగింది జాబ్ నుంచి.
మిమ్మల్ని వైసీపీ వాళ్ళు జాబ్ల నుండి తొలగించారు, ఎందుకు?
అంటే టీడీపీ వాళ్ళు కదా అని చెప్పి తొలగించడం.
మీరు టీడీపీలో ఉన్నారని చెప్పి జాబ్ల నుండి తొలగించారు.
దగ్గరికి వచ్చిన తర్వాత ఆర్డర్ కాపీ ఇస్తామని చెప్పి ఆర్డర్ కాపీ ఇవ్వకున్నట్లు మామూలుగా పని చేయించుకొని వేరే వాళ్ళకి ఇచ్చేసారు మేడం.
అంటే ఇక్కడికి వస్తే న్యాయం జరుగుతుంది అని మీరు నమ్ముతున్నారా?
ఇక్కడికి వచ్చాము మేడం, రిప్రజెంట్ లెటర్ ఇచ్చాము, అన్నీ ఇచ్చాము. ఆయన తర్వాత మంత్రి బీసీ వెల్ఫేర్ మినిస్టర్ మంత్రిని కూడా కలిసాము, రాష్ట్ర అధ్యక్షుని కూడా కలిసాము. పని అయిపోతుందని చెప్పి లెటర్ కూడా ఇచ్చారు. ఆయన తర్వాత సెక్రటరియట్లో కూడా ఇచ్చాము. అక్కడ ఇచ్చిన తర్వాత డైరెక్టర్ ద్వారా మేము మీకు కాల్ చేస్తామని చెప్పారు.